tdp సీనియర్ నేత గంగుల ప్రభాకర్ రెడ్డి tdpని వీడారు. రెండు వేల పద్నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో tdp అభ్యర్థిగా పోటీ చేసి ycp అభ్యర్థి శోభా నాగిరెడ్డి రోడ్డు ప్రమాదంలో మరణించడంతో వచ్చిన సానుభూతి, ycp హావాతో గంగుల ఓడిపోయారు. ఆ తరువాత వచ్చిన ఉప ఎన్నిక సమయంలో సీఎం చంద్రబాబు మొదట ప్రచారం చేసుకోమని చెప్పారని, ఆ తర్వాత పార్టీ పోటీ చేయదని ప్రకటించారు. అయినా గంగుల tdpలో కొనసాగారు. అయితే భూమా నాగిరెడ్డిని పార్టీలో చేర్చుకున్నప్పటి నుంచి తనకు ప్రాధాన్యత ఇవ్వటం లేదని అన్నారు. ఈ విషయాలను దృష్టిలో ఉంచుకుని కార్యకర్తలతో సమావేశాలు నిర్వహించి ఆయన ycpలో చేరారు. పార్టీ అధినేత జగన్ గంగులు ఆయన అనుచరులకు పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. గంగుల చేరిక పార్టీకి మంచి ఊపునిస్తుందని జిల్లా నేతలు చెబుతున్నారు. అయితే గతంలో tdpలో చేరిన భూమాతో పన్నెండు మంది మాత్రమే ఎంపీటీసీలు, జడ్పీటీసీలు వెళ్లారు. కానీ గంగులతో యాభై ఏడు మంది ఎంపీటీసీలు, జడ్పీటీసీలు వచ్చారు. ఇప్పటికే శిల్పా సోదరులు tdpకి అల్టిమేటం జారీ చేశారు. వీరికి మంత్రి అచ్చెన్నాయుడు ద్వారా ఆగండి అని చంద్రబాబు రాయబారం చేసినట్టు తెలుస్తుంది. శిల్పా సోదరులతో భూమాకి విరోధం ఉందని అందరికీ తెలుసు. అయితే ఇలా జిల్లాలో ఒక్కొక్కరుగా tdp నుంచి ycpకి చేరుతున్నారు. వీళ్లే కాకుండా మరికొంతమంది tdp నియోజకవర్గ ఇన్ఛార్జీలు ycpలో చేరే అవకాశం కనిపిస్తుంది. జగన్ నాయకత్వాన్ని tdpతో పాటు ఇతర పార్టీ నేతలు చేరడం ప్రభుత్వంపై తీవ్ర వ్యతిరేకత ఏర్పడుతోంది. ఈ క్రమంలో ఆళ్లగడ్డలో కానీ ఫిరాయింపు ఎమ్మెల్యేల నియోజకవర్గాల్లో ఎక్కడైనా ఎన్నికలు వస్తే tdpకి డిపాజిట్లు కూడా దక్కవని స్పష్టంగా అర్థమవుతుంది. మొత్తానికి ఆళ్లగడ్డలో ఉప ఎన్నికలే వచ్చేస్తాయేమో అని తెగ డౌట్ కొట్టేస్తుందంట అందరికీ. చూద్దాం ఏం జరుగుద్దో.